మాస్టర్ ప్లాన్ ప్రకారమే ముందుకు వెళ్తారా అంటే మళ్ళీ మార్పులు వచ్చాయి?
Same master plan. Master plan ఏమీ మార్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది చాలా డీటెయిల్డ్గా స్టడీ చేసి చేసింది, అవసరం లేదు.
గత ప్రభుత్వంలో లక్ష కోట్ల రూపాయల వ్యయం చేయలేక మేము మూడు ముక్కలాట, మూడు రాజధానులు చేయాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు లక్ష కోట్ల వ్యయం అవుతుందా అండి ఎస్టిమేటెడ్ కాస్ట్?
అండి అక్కడ ఫేజ్ వన్, ఫేజ్ టూ అండి. ఫేజ్ వన్లో అది నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఫేజ్ టూ అంటే మెట్రో అవన్నీ, అంటే ఫ్యూచర్లో మెట్రో కావచ్చు, ఇటువంటివన్నీ చేయటానికి టోటల్గా లక్ష రూపాయల లక్ష కోట్లని యాక్చువల్గా ఎస్టిమేషన్ వేసాం. Phase one, phase two, phase three. మనం ఫస్ట్ ఫేజ్ వన్ చేస్తే సిటీ మొత్తం అయిపోతుంది. తర్వాత ఇంకా మెట్రో లైన్స్, ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి మెట్రో వేయటం, వాటికి యాక్చువల్గా అయ్యే అమౌంట్ ఉంది.
సార్ sir
Sir one
sir Narayana గారు,
మొదటి సార్ మంత్రి
sir two and half ఇయర్లో ఫేజ్ వన్ పూర్తి
Narayana గారు
సార్
అవుతుందా?
టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఫేజ్ వన్ అవుతుందని గతం నేను చేసిన వర్క్, నా అనుభవాన్ని బట్టి యాక్చువల్గా అసెస్మెంట్కి వచ్చాను. అయితే అధికారులతో కూర్చొని కన్ఫర్మ్ చేస్తాం.
నారాయణ గారు గత ప్రభుత్వం
సార్ ఇప్పుడు అసెంబ్లీకి అసెంబ్లీ ఇప్పుడు ఈ, ఆ, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కోసం మీరు ఫౌండేషన్ వేశారు. ఇప్పుడు ఆ స్టీల్ అవన్నీ తుప్పు పట్టిపోయినాయి, దాని పరిస్థితి అంతా ఇబ్బందికరంగా ఉంది. అది చాలా కాస్ట్ మళ్ళీ పెరిగేట్లుంది కదా, మరి ఎట్లా చేస్తారు?
అందుకేనండి అధికారులతో కూర్చొని టెక్నికల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా, టెక్నికల్గా అంటే it is a technical issue. Technical ఇష్యూస్ని అధికారులతో సిఈలు, ఎస్సీలు, డిఈలు వాళ్ళతో కూర్చోవాలా, వాళ్ళతో డిస్కస్ చేయాలా, దాని ప్రకారం ముందుకు పోతాం.
నారాయణ గారు గత ప్రభుత్వం అనేక కేసుల్లో వేయడం జరిగింది కోర్టులో, రైతుల తరపున కానీ ప్రభుత్వం తరపున కానీ.
సార్ మంత్రి గారు సార్
ఇవన్నీ కోర్టులో ఉన్నాయి. వీటన్నిటిని ప్రభుత్వం తరపున వెకేట్ చేయిస్తారు సార్.
అంటే అన్నీ యాక్చువల్గా స్టడీ చేస్తామండి. లీగల్ డిపార్ట్మెంట్ ఉంది, లీగల్ డిపార్ట్మెంటు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ స్టడీ చేసి ఏం చేయాలో న్యాయం చేస్తాం, ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
సార్ మంత్రి గారు సార్ మంత్రి గారు మొదటి సంతకం దేని మీద చేశారు? పట్టణాల్లో చెత్త పన్నుకు సంబంధించి గతంలో ఎత్తివేస్తామన్నారు, అలాంటి నిర్ణయం తీసుకుంటున్నారా ఎప్పటిలోగా అది?
ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నాను. నిన్న నెల్లూరులో కొన్ని అన్నా క్యాంటీన్స్ కూడా విజిట్ చేశాను. ఇప్పుడు అన్నా క్యాంటీన్ రివ్యూ ఉంది, ఇది అయిన తర్వాత అన్నా క్యా ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు అన్నా క్యాంటీన్స్ దాని మీద సంతకం చేశారు, మొదటి సంత ఐదు సంతకాలు ఒకటి. అందువల్ల ఇమీడియట్గా దాన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో అధికారులకి ఆదేశించాను. వాళ్ళని రమ్మన్న రివ్యూ చేస్తున్నాను. రివ్యూ చేసి డెసిషన్ తీసుకొని దాని మీద ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒక మాట చెప్పి ఇమీడియట్గా దాన్ని డేట్ ఫిక్స్ చేస్తాం. అందుకని ఇది కూడా అమరావతి క్యాపిటల్ సిటీకి సంబంధించి రోడ్లైనా, డ్రైన్స్ అయినా, బిల్డింగ్స్ అయినా, లేదు సెక్రటరియట్ ఐదు బిల్డింగ్లు యాభై నాలుగు అంతస్తులు, యాభై అంతస్తుల బిల్డింగ్లు అయినా, అసెంబ్లీ బిల్డింగ్ అయినా, మళ్ళీ అధికారులతోనూ టెక్నికల్ పీపుల్తోనూ కూర్చొని ఎన్ని రోజుల్లో పూర్తవుద్దో ఒక టెంటేటివ్ ప్లాన్ చేసి దాన్ని మళ్ళా రైతులందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయడం జరిగి దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.